Friends, welcome to manu gardening. ఈరోజు మన వీడియో కాకరకాయల గురించి అండి. కాకరకాయ చెట్టు ఎలా పెంచాలి, దానికి ఎక్కువ కాయలు కాయాలంటే ఏం చేయాలి, ఏం ఫర్టిలైజర్స్ అండ్ వాటర్ ఎలా ఇవ్వాలి, ఎండాకాలంలో ఎలా కేర్ తీసుకోవాలనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడు వచ్చేదంతా వేసవికాలం కదండి, వాటర్ ఎక్కువ తక్కువ ఉండవు ఎవరి దగ్గరైనా. టైంకు వాటరింగ్ అనేది ఇవ్వకపోతే మన ప్లాంట్స్ అనేవి ఎల్లోయిష్గా అయిపోయి తద్వారా కొమ్మలు కొమ్మలుగా ఎండిపోవటం అలాగా జరుగుతూ ఉంటాయి. మనం ఇప్పుడు ఈ వేసవికాలంలోనే తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఎక్కువ మనం ఇంట్లోకి సరిపోయే కాయలు వర్షాకాలంలో మన సీజన్ మొత్తంలో ఎలా తీసుకుంటామో అలాగే వస్తాయి. కొంచెం కేర్ తీసుకోవాలి. వాటరింగ్ ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇవ్వాలండి ఏ మొక్కలకైనా. మన 10 దాటిన తర్వాత ఇవ్వద్దు, మిట్ట మధ్యాహ్నం కూడా పోయొద్దు. ఓన్లీ మార్నింగు 10 గంటల లోపు, సాయంత్రం 5 గంటల తర్వాత మొక్కకు నీరు అనేది ఇవ్వాలి. మన కాకరకాయల విషయానికి వస్తే వారానికి 2 సార్లు నీళ్లు పెడితే సరిపోతుందండి మొక్కకి. ఫస్ట్ మనం సీడ్ పెట్టిన తర్వాత వారం నుంచి 10 రోజుల లోపు మొలక అనేది కనపడుతుంది మనకి. ఈ కాకరకాయల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మనం ఎక్కువగా మార్కెట్లో చాలా పెద్దగా ఉండే నల్లగా ఉండే కాయలు చూస్తాము, అది కొంచెం చేదు ఎక్కువగా ఉంటుంది. తెల్లకాయలు చూస్తాము పొడుగువి, అవి చేదు తక్కువగా ఉంటాయి. ఇప్పుడు నేను కోసే మా ఇంట్లో కాయలు కూడా చేదుగానే ఉంటాయండి. ఈ మీడియం సైజ్ కాయలు నల్ల రకంలోనే మీడియం సైజ్ అనమాట. ఒక్కసారి నేను పెట్టి ఆల్రెడీ 1.5 మంత్ పైన అవుతుంది. ఒక 2-3 సార్లు కోసాము ఇప్పటికి. అప్పుడు వీడియో తీయటం వీలు అవ్వలేదు. చాలా ఆరోగ్యంగా మంచిగా ఉందండి చెట్టు అయితే. ఇప్పుడు వరకు అయితే ఏం పెస్ట్ కానీ పురుగు కానీ ముడత కూడా ఏం లేదండి. నేను వారానికి ఒకసారి వాటరింగ్ అనేది ఇస్తాను, 15 డేస్కి ఒకసారి ఫర్టిలైజర్స్ ఇస్తాను. ఆ ఫర్టిలైజర్స్ అంటే మనం కొనుక్కొచ్చేవి ఏమీ ఉండవండి నా దగ్గర. యాక్చువల్గా అయితే మా పశువుల ఎరువు ఇస్తాము, లేదా వరి పొలంలో వేసే యూరియా డిఏపి అవి ఏమి అందుబాటులో ఉంటే అవి కొంచెం కొంచెం వేస్తూ ఉంటాను. ఇంకంతే. వేర్లు అయితే లూజ్గా ఉండేలాగా చూస్తానండి, గట్టి పడకుండా ఎప్పటికప్పుడు నేను. వేరు వ్యవస్థ బాగుంటుంది కాబట్టి తీగ కూడా అల్లుకుంటూ ఉంటుంది. సమ్మర్ విషయానికి వస్తే మనం ఆ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. వాటర్ విషయానికి పెస్ట్ ఏమన్నా ఉంటే మాత్రం దాదాపుగా 90% కాకర చెట్టుకు ఏ పెస్ట్ కానీ పురుగు కానీ ఉండదు. అంటే ఆటోమేటిక్గా కాకరకాయలు కాకర ఆకులే చేదు విషయంగా ఉంటాయి కాబట్టి ఏ పురుగు అవి తినడానికి ఇష్టపడదండి. మనం ఒకసారి జర్మినేషన్ వరకు చూసుకోవాలి. మంచి సీడ్ తెచ్చుకుని జర్మినేట్ అయ్యి మొక్క సాగింది అంటే మన కాయలు నువ్వు వద్దన్నా కాస్తూ ఉంటాయి. ఇంకా మనకి తేలిగ్గా కాసే కాయలు అంటే చిన్న చిన్న కాయలు ఉంటాయి కదండి కాకరకాయల్లో, కాయలు కాయలు కూరలా చేసుకునేవి, అవి అయితే ఎక్కువ పంటనిస్తాయి మనకి ఎక్కువ కావాలంటే. ఇది ఇంకో రకం కాకరకాయ అండి నా దగ్గర, మార్కెట్లో దొరికే కాయ, పెద్ద కాయ. ఇది అది ఒకసారి పెట్టాం, కాకపోతే ఇది తక్కువ వస్తాయండి కాయలు, ఆ కాయలు ఎక్కువ వస్తాయి నాకు.
చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మనకి 24 రకాల కాకరకాయలు అనేవి ఉంటాయంటండి. నాకు కూడా ఈ మధ్య తెలిసింది. చిన్న చిన్న రేగ్గాయల సైజు నుంచి మనకి దాదాపుగా సొరకాయ అంత సైజు వరకు కాకరకాయలు అయితే ఉంటాయంట. నాకు ఈ సీడ్ అయితే నూర్జహాన్ గారు ఇచ్చారండి. మన యూట్యూబర్ నూర్జహాన్ గారు పోస్ట్లో పంపించారు. లాస్ట్ ఇయర్ పంపించారు. నేను అప్పుడు దాచిపెట్టి ఇప్పుడు పెట్టాను నేను. సమ్మర్లో అయితే బాగుంటుంది కదా అని. మీరు కూడా కాయ నుంచి విత్తనం అనేది సేకరించడం కూడా ఈజీ. మనం ఎప్పుడైతే కాయ దీని మీద ఉండి పండిపోయిన తర్వాత ఎండబెట్టుకొని బూడిద కలిపేసి దాచుకోవచ్చు. నెక్స్ట్ సీజన్కు యూజ్ అవుతాయి. లేకపోతే ఈ కాయలు ఏమన్నా మనం కోయటం మర్చిపోయి పండిపోయి ఉంటాయి కదండి, ఆ కాయ వరకు తీసుకుని ఎండబెట్టుకుంటే సరిపోతుంది. 2 సీజన్ల వరకు అయితే మొలుస్తాయండి విత్తనాలు. అంతకంటే ఎక్కువ దాచిపెట్టినా కూడా మొలవు, జర్మినేషన్ అనేది తగ్గుతుంది. నా వీడియో కనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Thanks for watching and don't forget to subscribe.